అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు మన రాష్ట్రానికి బీజేపీ కొత్త అధ్యక్షుడు వచ్చాడు. ఆయన పేరే మాధవన్. మంచిదే, ప్రతి పార్టీలో కూడా అధ్యక్షులు కార్యదర్శులు నూతనంగా ఎన్నుకోవడం, పార్టీ విధి విధానాల మీద మాట్లాడుకోవడంలో అందరికి కలిగినటువంటి బాధ్యతే. మరి ముఖ్యంగా తను ఈరోజు ఈ దేశంలో వామపక్షాల్లో చూస్తే బీజేపీకి వణుకు, భయం, ఎందుకో మరి తెలియదు. ఒక చరిత్ర ఉద్యమం కలిగినటువంటి వామపక్ష పార్టీ నాయకులన్నా వామపక్షాలన్నా ఎర్ర జెండా అన్నా భయం. అందుకే కదా ఆ పేరుతో ఆపరేషన్ కర్గ అని చెప్పేసి అన్ పంతంతో కలిపినట్టు అంతం పని చెయ్యాలని చెప్పేసి పంతం పలికినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. పూర్తిగా తుడిచిపెట్టి అంతం చేస్తాం, వామపక్షాలు ఉన్నాయేమో ఈ దేశంలో అని చెప్పేసి. వాళ్ళు కాదు కదా, వాళ్ళ జేజమ్మకి తరం కూడా కాదు. ముఖ్యంగా ఏనాడో ఇందిరాగాంధీ టైం నుంచి కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు వామపక్షాలు తుడిచిపెట్టేయాలని. కానీ కుదరలే, కుదరదు కూడా, జరగదు కూడా. మీ ఆలోచనలన్నీ కూడా ఎందుకు పనికిరావు. కనుక ఈ దేశానికి, ఈ ప్రపంచానికే వామపక్షాలు ఆదర్శవంతులు, నీతివంతులు, నిజాయితీపరులు, దేశభక్తులు. ఇది గుర్తుంచుకోండి. మరి ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీ అధ్యక్షుడు బీజేపీ మాధవన్ విజయవాడ లెనిన్ సెంటర్ని మార్చేసి ఆ లెనిన్ విగ్రహం తీసేసి వేరే వాళ్ళ పేరు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకో నేను ముఖ్యంగా ఒకటి చెప్తాను మాధవన్ గారు, మీ తీరు మార్చుకోండి. పేరు మార్చడం పెద్ద విశేషం కాదు, మీ తీరు ముందు మార్చుకోండి. అసలు ఆంధ్రప్రదేశ్ ఇంత అట్టడుగు ఉడికిపోతున్న అభివృద్ధిలో వెనకబడి ఉంది. మరి మీ బీజేపీతో అంటగాగినటువంటి టీడీపీ, జనసేన ఇవన్నీ మీతో ఉండి అభివృద్ధి కోసం ఆలోచన చేయకుండా అడిగితే అమరావతి అభివృద్ధి కోసం అని చెప్పేసి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా ఇప్పించారు తప్ప గ్రాంట్ కానీ, ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ ఎంతవరకు నెరవేర్చలేదు. అవి చూడండి ఒకసారి, వాటి మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు లెనిన్ అంటే ప్రపంచ నియంత్రణ గడగడలాడించినట్టు హిట్లర్ రాజ్యాన్ని గడగడలాడించి కూలగొట్టినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. దానికి మరి మహాత్ముడు ఇందులో మహాత్ముడు గాంధీ మహాత్ముడు కూడా ఆయన కోసం కొనియాడారు. చాలా చాలా పెద్ద మనుషులు, చరిత్ర కలిగినటువంటి వీరులు అని చెప్పేసి కొనియాడారు. మరి నువ్వెంత, నీ పరిస్థితి ఎంత, నీ విధానాలు ఏంటి? కనుక నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మరి ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో కూడా దీన్ని కంటిన్యూషన్ చేయడానికి కూడా ఆస్కారంలోనే చాలా ఇంకా చెప్పవలసిన చరిత్ర కూడా చాలా ఉంది. కనుకనే తక్షణమే.